ఎవరు కొట్టాడు అసలు అప్పన్న, అసలు చిట్టు బాబుని కొట్టిన అప్పన్న అసలు రంగస్థలం ఏదైతే మనకి నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచి తీసుకొస్తాను నేషనల్ అవార్డు అయితే. ఆ లెవెల్లో ఉంది. ఆ 30 మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ 30 మినిట్స్ అసలు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసినా సరే second half excellent. Second half అసలు చాలా బాగుంది. అందరు యాక్టింగ్ బాగుంది. అంజలి గారి యాక్టింగ్ అయినా సరే, Ram Charan గారి యాక్టింగ్ అయినా సరే, సూర్యది అయినా సరే, శ్రీకాంత్ అయినా సరే, అందరూ ఎరగొట్టారు యాక్టింగ్ అసలు. కాకపోతే ఒక్క మైనస్ ఏంటంటే ఎక్కడో ఓల్డ్ వింటేజ్ Shankar బాబు మిస్ అయింది. Second half blockbuster second half అసలు. కొన్ని డైలాగ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇసుక మాఫియా అయినా సరే, లేదంటే బియ్యం బాస్తా ఏదైనా సరే వాటి వరకు ఉంది, అవి వరకు మనం కనెక్ట్ అవ్వచ్చు. అండ్ అంత గ్రేట్ స్టోరీ అయితే కాదు. ఒకప్పుడు ఏదో అవుట్ స్టోరీ ఆల్రెడీ చూసిన స్టోరీ అనిపించింది, కానీ ఎంగేజింగ్ ఉంది, మొత్తం ఎంగేజింగ్ ఉంది. సో ఈ కంటెంట్ సెకండ్ హాఫ్ పెట్టుకొని ఈజీగా బ్లాక్ బాస్టర్ అయితే కొట్టచ్చు, ఆ లెవెల్లో ఉంది. కానీ కాలేజ్ రోల్ ఒకటి చాలా బాగుంది.
బాగుంది, ఓవరాల్ బాగుంది, బ్లాక్ బస్టర్.
అది సినిమా రోల్ అది. అండ్ ఇంకొకటి
అందరు యాక్టింగ్ బాగుంది, ప్రతి ఒక్కరి యాక్టింగ్ బాగుంది సినిమాలో.
Blockbuster,
Ram Charan యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఇక.
400 500 కోట్లు పెట్టే సినిమాని 2 రోజులు ఎలా story leak చేస్తారు?
Ram Charan acting next level ఈ సినిమాలో.
national award, national award.
కొంచెం ఏదైనా తీసుకోవాలి కదా. ఇది చూసాక ఏంటంటే సినిమా చూసేటప్పుడు
బాగుందన్న, బాగుందన్న, బాగుందన్న.
సెకండ్ హాఫ్ బాగుంది.